సిద్ధం అని ఎన్నికల శంఖారామం పూరించిన Bheemili నియోజకవర్గం పరిసర ప్రాంతాల్లో ఆ భారీ బహిరంగ సభకైతే ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడికి వచ్చిన అటు అభిమానులకైతే మాత్రం ఒక వినూత్న ప్రదర్శన అయితే కూడా చేస్తారని చెప్పుకోవచ్చు. అటు Chandrababu Naidu అంటే TDP, బీజేపీ, Congress నేతలకి ఒక కార్టూన్ నెట్వర్క్ బొమ్మలు అయితే ఇక్కడ అయితే ఆల్రెడీ అట్రాక్షన్గా పెట్టేందుకు ఒక ప్రత్యేకంగా ఏర్పాట్లు అయితే చేశారు. ప్రస్తుతానికి ఈ ఏర్పాట్లు కూడా తయారు చేస్తున్నారు. ఈ బొమ్మలను కూడా ఇక్కడే ఆ బొమ్మల్ని కూడా ఆల్రెడీ ఒక కార్టూన్ బొమ్మలు తయారు చేస్తూ ఒక వినూత్నంగా ఒక ఏర్పాటు అయితే మాత్రం కూడా చేస్తున్నారు. దీనికైతే ప్రత్యేకంగా వీళ్ళని రాజస్థాన్ నుంచి అయితే మాత్రం వీళ్ళని తీసుకొచ్చారని చెప్పేసి అయితే స్థానికంగా కూడా చెప్తున్నారు వీళ్ళు. అయితే వీళ్ళ వీళ్ళు తయారు చేసే విధానం అంటే నిన్న రాత్రికి వీళ్ళు చెప్పడం జరిగిందంట. చెప్పిన తర్వాత ఇప్పుడు తెల్లవారు లేసి వాళ్ళు ప్రింటింగ్లు తీసుకొని అంటే కార్టూన్ చేసి ఇది ఈ విధంగా పెడుతున్నారు. వచ్చే వాళ్ళకి అట్రాక్షన్గా కనిపించేందుకు అంటే వీళ్ళు ఆ పార్టీని ఇలాగ వెన్నుపోట పొడుస్తున్నారు అనే చెప్పడానికి కొంత ఉంది అని చెప్పేసి కూడా స్థానికంగా అయితే నేతలు కూడా చెప్తున్నారు. అందుకే ఈ కార్టూన్ నెట్వర్క్ బొమ్మలను కూడా ఆల్రెడీ పెట్టారని చెప్పేసి అయితే చెప్తున్నారు. అయితే చూసుకోవచ్చు ఈ కార్టూన్ నెట్వర్క్ బొమ్మలు ఒక డిఫరెంట్ యాంగిల్స్ లో అనేది అక్కడ వచ్చిన వాళ్ళకి అట్రాక్షన్ గా కలవడం కోసం ఇవి పెట్టడంతో వచ్చిన కార్యకర్తలకు కూడా ఎదురుగానే పెడతారంటే ఇవి ఎదురుగా పెట్టి కనిపించే విధంగా కూడా పెట్టే పెడతారని చెప్పేసి అయితే ఇక్కడ నేతలు అయితే చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇవి ఏదైతే ప్రాంగణం ఉందో ఈ ప్రాంగణం అంతా కూడా భారీ బహిరంగ సభకైతే సర్వం సిద్ధం చేశారు. మరో పక్కన అయితే అంటే మీటింగ్లు ప్రతి ఏటా జరిగింది వేరేగా ఉంటే ఈ ఎన్నికల శంఖారామానికైతే కొత్తగా ఒక డిజైన్ కూడా చేశారని చెప్పేసి నాయకులు అయితే చెప్పే పరిస్థితి మనం చూసుకోవచ్చు. ఈ డయాస్ ఏదైతే ఉందో ఈ డయాస్ మీదుగా తిన్నంగా వెళ్ళి అటు నడుచుకుంటూ ఆ చివరి వరకు వెళ్ళి కార్యకర్తలందరినీ కూడా ఉద్దేశించి మా ప్రసంగించే ప్రయత్నం కూడా చేస్తున్నారని చెప్పి స్థానికంగా చెప్తున్నారు. అయితే ఇప్పుడు ఈ డయాస్ ఏదైతే కనిపిస్తుంది కదా, ఈ డయాస్ తిన్నంగా మొత్తం అటు వచ్చిన కార్యకర్తలు అదేవిధంగా అభిమానులు అందరినీ కూడా తన వంతు ప్రయత్నంగా పలకరించే ప్రయత్నం చేసేందుకు కొత్తగా చేశారు. అయితే ఎన్నికల శంఖారామం ఇక్కడి నుంచే ప్రారంభించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ప్రాంతం అంతా కూడా అంటే ఆ విజయనగరం, శ్రీకాకుళం, మన్యం అటు ప్రాంతాలు కూడా పూర్తిగా వెనకబడిన జిల్లాలుగా ఉండేవి. అయితే వాటిని కొంత డెవలప్మెంట్ చేసి చూపించాను కనుక ఈ అభివృద్ధికి నాంది పలుకుతూ నాకు మళ్ళీ అభివృద్ధి చూశారు కనుక ఓటు వేయండి అని అడిగే ప్రయత్నంగానే ఈ బహిరంగ సభ ఎన్నికల శంఖారామంగా అని చెప్పేసి అయితే స్థానికులు జిల్లా ఇన్ఛార్జి చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam, శ్రీకాకుళం.